హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టైం వచ్చేసి 12 అవుతుందన్నమాట. ఆ టైంకి టీ పెట్టుకొని అయితే తాగుతూ ఉన్నాను. తినడానికి కూడా ఏ టైం అనేది అర్థం కావడం లేదనమాట. తినాలనిపించినప్పుడు తింటున్నాను, వద్దనిపించినప్పుడు ఊరుకుంటున్నాను అన్నట్టు జీవితం అయిపోయింది. ఈ జీవితాన్ని మళ్ళీ ఎలా స్టార్ట్ చేయాలి, ఏంటి అనేది అర్థం కావడం లేదనమాట. ఈ జీవితంలో ఆడవాళ్ళు ముందుకు వెళ్ళాలి అంటే చాలా కష్టం అనే విషయం నా జీవితంలో నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఆయనతో ఉన్న మెమొరీస్ అవన్నీ చూస్తూ కాలాన్ని గడిపే పరిస్థితి వచ్చింది. ఇలాంటి జీవితం ఏంట్రా బాబు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఈ జీవితంలో నాకంటూ ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం లైఫ్ లీడ్ చేయాలా, ఎండ్ చేయాలా అనేది అర్థం కావడం లేదు. ఈ జీవితంలో ఎన్ని ట్రగుల్స్ వచ్చినా భరించాను, కానీ ఈ ట్రగుల్ను తట్టుకోవడం మాత్రం చాలా కష్టమవుతుంది ఫ్రెండ్స్. దీన్ని ఎలా నేను తీసుకుంటాను, ఎలా ముందుకు వెళ్తాను అనేది కూడా అర్థం కావడం లేదనమాట. మనం మానసికంగా స్ట్రాంగ్గా ఉండి మానసికంగా సంతోషంగా ఉంటేనే జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతామని నేను ప్రతిసారి చెప్తూ ఉండేదాన్ని. నా జీవితంలో ఏదైనా చిన్న చిన్న వచ్చినప్పుడు నేను అనుకునేదాన్ని, ఇవి చాలా చిన్న ప్రాబ్లమ్స్, వీటిని నేను ఫేస్ చేయగలుగుతాను అని చెప్పేసి ప్రతి దాన్ని హ్యాపీగా తీసుకొని నవ్వుతూ ప్రతి ఒక్కదాన్ని యాక్సెప్ట్ చేసేదాన్ని. ఆ దేవుడు నేను భరిస్తున్నాను అని చెప్పేసి ఇంత పెద్ద పరీక్షను పెట్టాడు. ఈ పరీక్ష నుంచి నేను ఎలా గట్టెక్కుతాను అనేది కూడా అర్థం కావడం లేదనమాట. ఎంత నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి అనుకున్నా కూడా కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. కానీ చేసుకోవాలి, తప్పదు కదా. ఫొటోస్ ఇవన్నీ చూస్తూ ఏడుస్తూ కూర్చున్నాను అనమాట. నేను మాత్రం ఒకటే మీ అందరికీ చెప్తాను ఫ్రెండ్స్, ఏంటి అంటే చావు బ్రతుకులు అనేటివి మన చేతిలో ఉండవు. కాకపోతే ఏంటి అంటే జీవితం అనే ఈ ప్రయాణంలో ఒకరికొకరు తోడుంటే ఆ బలం అనేది వేరేగా ఉంటుంది. మనం పోయినా కానీ వాళ్ళు ఉంటే ఇంకా బాగుండేదేమో అని నాకు అనిపిస్తుంది. కానీ మా ఆయన ఎప్పుడూ ఒక మాట అంటూ ఉండేవారు, నీకు చాలా ధైర్యం ఉంది, నువ్వు ఎలాగైనా బ్రతకగలుగుతావు, నువ్వు ఉన్నంతసేపు నాకు ఎలాంటి టెన్షన్ లేదు అని అంటూ ఉండేవారు అనమాట. ప్రతి భార్య తన భర్తకు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని కోరుకుంటూ ఉంటుంది. కానీ నేను ఆయనలో ఏ రోజు కూడా నువ్వు ఇలా ఉంటేనే నాకు నచ్చుతావు అని నేను ఏ రోజు కూడా ఆయనను ఇబ్బంది పెట్టలేదన్నమాట. కాకపోతే ఆయన ఎలా ఉన్నారో అలాగే నేను యాక్సెప్ట్ చేశాను. ఎందుకంటే ఆయన మనస్తత్వం అది, ఆయన ఉండే విధానం అది, ఆయన ఇష్టాలను ఏవి కూడా నేను కట్టుబాటు చేయకుండా అన్నీ నేనే అర్థం చేసుకొని పిచ్చి దానిలాగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాను. కానీ ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, అన్నిట్లల్లో అందరి ఆడవాళ్ళలాగా నేను కూడా ఇదెందుకు చెయ్యాలి, అదెందుకు చెయ్యాలి అని మొండి పట్టు పట్టి అడిగుంటే ఇదంతా కష్టం నాకు ఉండేది కాదేమో అని అనిపిస్తుంది అనమాట. నేను ఒకే విషయంలో ఒకే మాట అనుకునేదాన్ని. ఏంటి అంటే భార్యాభర్తల సంబంధం అనేది చాలామంది వేరు వేరు అని అనుకుంటూ ఉంటారు. శరీరాలు వేరైనా కానీ మనసు మాత్రం ఎప్పుడూ ఒకటే అయి ఉండాలని నేను ఎప్పుడూ మీ అందరికీ చెప్తూ ఉండేదాన్ని. మన మనసు ఒకటి అయ్యింది అని ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళ కళ్ళలో చూసినప్పుడు మన ఇష్టం ఏంటి అనేది తెలియాలి. మన మనసులో ఉన్న విషయం ఏంటి అనేది వాళ్ళకు అర్థం కావాలి. అప్పుడే ఇద్దరి మధ్య బాండింగ్ అనేది బాగుంటుంది అని నేను అనుకునేదాన్ని. అలాగే మా జీవితంలో మేము ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేసి ఇలా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని ప్రతిదానికి నిలబడి ముందుకొచ్చాము. కాకపోతే ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా నెగిటివిటీ. వీళ్ళు హ్యాపీగా ఉంటున్నారనే ఎవరైనా ఏదైనా చెడు ఆలోచన చేశారో నాకైతే తెలియదు. కాకపోతే ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఇప్పుడు ఏదైనా ఇబ్బంది వచ్చినా మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కే నార్మల్ అయ్యి మళ్ళీ ఇద్దరం మాట్లాడుకోవడం, ఇద్దరం మళ్ళీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడం, ఇలాగే లైఫ్ లీడ్ అయ్యేది. కానీ ఇలాంటి రోజు ఒకటి వస్తుంది, ఈ జీవితంలో ఇలాంటిది ఒకటి నేను ఫేస్ చేయవలసి వస్తుంది అని ముందు తెలుసుంటే ఈ ప్రాణమే భూమి మీద ఉండేది కాదేమో.
ఎందుకంటే అంత పిచ్చి ప్రేమ అనేది ఉంటుండే. ప్రేమించడం అంటే అన్నిటినీ భరించడమే అని నేను అనుకునేదాన్ని. కానీ మరీ ఇంతలా కూడా ఓపిక పట్టొద్దేమో అని నాకు అనిపిస్తుంది. ఎంత ఓపిక పట్టాలో అంతే పట్టాలి. నా ఓపికకి ఇంకా దేవుడు పెద్ద పెద్ద పరీక్షలు పెట్టి ఉంటే నేను రాసి పాస్ అయ్యేదాన్నేమో. ఈ పరీక్షలో పాస్ అవ్వడానికి ఏమీ లేదనమాట. ఎందుకంటే మనిషే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆన్సర్ అనేది నేనేం రాస్తాను. ఈ ఫోటోలు మీ అందరికి ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఆ ఫోటోలు చూసే మా ఆయన ఇష్టపడి పెళ్ళి చేసుకోవడం, ఇంత దూరం రావడం, లైఫ్ అనేది ఇంత దూరం వచ్చిన తర్వాత ఎండ్ కావడం, ఏంటి లైఫ్ అని నన్ను నేను క్వశ్చన్ వేసుకుంటే ఆన్సర్ అనేది నో. ఇలా జీవితం ఎలా గడుస్తుంది అనేది ఆలోచన.